Shraddha Kapoor సాహోతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. prabhas saaho సినిమా పాన్ ఇండియాలో భారీ ఎత్తున రిలీజ్ అయింది. ఈ మూవీతో నార్త్ సౌత్ లోనూ shraddha kapoor కు ఫుల్ ట్రెండ్ అయింది. ఆల్రెడీ నార్త్ లో ఓ రేంజ్ క్రేజ్ ఉన్న శ్రద్ధకు సౌత్ లో డోర్ తెరిచినట్లయింది. కానీ ఈ సాహో మూవీ సౌత్ లో అంతగా ఆడలేదు. సినిమా ఆడకపోయినా prabhas shraddha kapoor జోడీకి మంచి మార్కులు పడ్డాయి. శ్రద్ధ అందాలకు అందరూ ఫిదా అయ్యారు. సాహో తర్వాత మళ్ళీ తెలుగు దర్శక నిర్మాతలు ఆమెను సంప్రదిస్తారని అంతా అనుకున్నారు. కానీ shraddha kapoor ని సంప్రదించే సాహసం ఎవరూ చేయలేదనిపిస్తోంది. ఆమె రెమ్యునరేషన్ కూడా ఓ స్థాయిలో ఉండడం ఓ కారణమని తెలుస్తుంది. అయితే తాజాగా ఓ నెటిజన్ shraddha kapoor ని ఓ ప్రశ్న అడిగాడు. మళ్ళీ prabhas తో సినిమా ఎప్పుడు చేస్తారు, మీ ఇద్దరు కలిసి ఎప్పుడు నటిస్తారు అని అడిగాడు. దీనికి రిప్లై గా shraddha kapoor ఫన్నీగా స్పందించింది. prabhas మళ్ళీ తన ఇంటి నుంచి ఎప్పుడు భోజనం పంపిస్తే అప్పుడు నటిస్తానని ఫన్నీగా రిప్లై ఇచ్చింది. ఇది చూసిన జనాలు shraddha kapoor ఫుడీలా ఉందే అని నవ్వేసుకుంటున్నారు. మామూలుగానే prabhas భోజనం పెట్టి ప్రేమతో చంపేస్తాడన్న సంగతి తెలిసిందే. ఆర్మీకి సరిపోయే భోజనాన్ని సెట్స్ కి తీసుకువస్తాడని, అందరికీ ప్రేమగా వడ్డిస్తాడని చెబుతూ ఉంటారు. మరి shraddha kapoor prabhas కాంబోలో మళ్ళీ సెట్ అవుతుందా? ఈ ఇద్దరు కలిసి నటిస్తారా అంటే కాస్త కష్టమనే చెప్పాలి. prabhas స్పిరిట్, హను రాఘవపూడి చిత్రాలకు అయితే హీరోయిన్లు ఫిక్స్ కాలేదు. సందీప్ రెడ్డి, హను రాఘవపూడి తమ తమ సినిమాల్లో హీరోయిన్ గా ఎవరిని పెట్టుకుంటారో చూడాలి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our channel.